ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి.
మావా, ఒక తెలుగు సినిమా కూడా తీసుకొచ్చా.
ఏది?
ఆదిపురుష్.
చూశారు కదా, ఈయన మరి బాలీవుడ్ ఫేమస్ కమీడియన్ అంట, ఏదో నాకు కూడా తెలియదు. రీసెంట్గా వారణాసి ఈవెంట్లో కూడా నాకు కనపడ్డాడు. తనేమంటుందంటే ఆ ఆదిపురుష్ సినిమాని డైరెక్ట్గా Troll చేస్తుంటాడు. ఏమన్నాడు, ఆదిపురుష్ తెలుగు సినిమా, అదే సినిమా హిట్ అయి ఉంటే, అదే బ్లాక్ బస్టర్ సాధించుంటే మా బాలీవుడ్ సినిమా, మా హిందీ సినిమా అని చెప్పి కాలర్లు ఎగరేసేవాళ్ళు, విజిల్ వేసుకుంటూ తిరిగేవారు. కానీ సినిమా ఫ్లాప్ అవడంతో సినిమాని Troll చేస్తూ సినిమా తెలుగు సినిమా అని చెప్పి అంటగట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? వీళ్ళ మీద అయితే ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా మండిపోతున్నారు అనమాట. మా ఆదిపురుష్ సినిమా జోలికి వచ్చిన, మా ప్రభాస్ జోలికి వచ్చిన తిత్తి తీస్తాం నా కొడకలారా అని చెప్పి ఇంకా ఇంకా కామెంట్ చేస్తున్నారు. రియల్లీ హానెస్ట్లీ మాట్లాడుకోవాలి అని అంటే వాళ్ళు తీసింది బాలీవుడ్ వాళ్ళే, బాలీవుడ్ ప్రొడ్యూసరే, బాలీవుడ్ మ్యూజిక్ డైరెక్టరే, బాలీవుడ్ యాక్టర్సే, బాలీవుడ్ డైరెక్టరే. వన్ అండ్ ఓన్లీ మన ప్రభాస్ అన్నే తెలుగువాడు అనమాట. దీనికి తెలుగు అని చెప్పి అంటగట్టారు. ఆల్రెడీ దాని అంతా కూడా మర్చిపోయారు. మన ఓంరావు చూసుకున్నట్టయితే పెద్ద స్కామ్ చేసిండు. ఏం చేసిండు, సినిమాకి తిప్పి కొడితే కనీసం 150 కోట్లు.